ఇక ఫ్యూచర్ సిటీ ప్రత్యేకత ఏంటంటే ఇది ప్లాన్ ప్రకారం తయారయ్యే నగరం. వివిధ జోన్లుగా విభజించి ఏ ప్రాంతంలో ఏ ఉండాలి, ఎక్కడ ఏ ఇండస్ట్రీలుండాలి, ఎక్కడ ఎడ్యుకేషన్, స్పోర్ట్స్ హబ్లు ఉండాలనేవి ప్రణాళిక ప్రకారం రూపొందుతాయి. ఇప్పటికే ఫ్యూచర్ సిటీలో గ్రీన్ఫీల్డ్ హైవే నిర్మాణానికి ప్రతిపాదనలు సిద్ధం చేసింది. మెట్రో రైలు మార్గాన్ని సైతం భారత్ ఫ్యూచర్ సిటీ లోపలి వరకు నిర్మించేందుకు హైదరాబాద్ మెట్రో రైలు సంస్థ సర్వే చేపట్టి సమగ్ర ప్రాజెక్టు నివేదికను రూపొందించింది. శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి ఔటర్ రింగ్ రోడ్డు మీదుగా కొంగరకలాన్ ఎగ్జిట్ నుంచి రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ మీదుగా మీర్ఖాన్ పేట వరకు సుమారు 39.6 కిలోమీటర్ల మేర మెట్రో రైలు మార్గాన్ని నిర్మించేందుకు డిపిఆర్ను హైదరాబాద్ మెట్రో రైలు సంస్థ సిద్ధం చేసింది. Multi modal connectivity, bus, metro rail సౌకర్యాలు సమకూర్చేలా ప్రణాళిక రచించింది ప్రభుత్వం. అంతర్జాతీయ నగరాలకు ధీటుగా ఫ్యూచర్ సిటీని నిర్మిస్తామని ప్రకటించిన ప్రభుత్వం ఇందులో అన్ని వనరులు, సౌకర్యాలు ఉండేలా ఏర్పాట్లు చేస్తోంది.